సంక్రాంతి అంటేనే టక్కున గుర్తొచ్చేది సిక్కోలు జిల్లా. ఎందుకంటే పల్లెల నుంచి పట్నాలకు వలస ఉపాధి కోసం వెళ్లే వలస కూలీలు సంక్రాంతికి సొంతిళ్లకు వస్తారు. జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి సందడి నెలకొంది. అన్ని పండుగల కన్నా సంక్రాంతికి ఓ ప్రత్యేకత ఉంది. కాలగమనంలో ఎన్ని మార్పులు వచ్చినా సంక్రాంతి శోభ మాత్రం మసకబారదు. ముంగిట్లో భోగిమంట, వాకిట్లో ముగ్గులు, రైతన్నల లోగిళ్లలో ధాన్యపు రాసులు, పసుపు కుంకుమలు అద్దుకున్న గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలు, జంగమదేవర దీవెనలు, గంగిరెద్దులు, పిండి వంటలు, ఘుమఘుమలు, పేకాటలు, పిల్లలు కేరింతలు, ఇవన్నీ సంక్రాంతి పండుగలో చోటు చేసుకునే దృశ్యాలు. ఈ నేపథ్యంలో జిల్లాలో ఎచ్చెర్ల మండలం ఎచ్చెర్ల గ్రామ పంచాయతీలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెంకటనాయుడు ఆధ్వర్యంలో క్రికెట్ ముగ్గుల పోటీ అంగరంగ వైభవంగా జరిగాయి. వందల సంఖ్యలో భారీగా మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news CEO Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to BBS news. మీ వెంకటరమణ బద్రి. సిక్కోలు జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతుందని చెప్పొచ్చు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎచ్చెర్ల గ్రామ పంచాయతీలో క్రికెట్ పోటీలు, అదేవిధంగా ముగ్గుల పోటీలు కూడా జరుపుతున్నారు. దాదాపుగా 42 కంపార్ట్మెంట్లు ఇస్తూ అంటే గ్రామస్తులంతా కూడా ఈ యొక్క ముగ్గుల పోటీలు పాల్గొంటున్న పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు విజువల్స్ రూపంలో. ఇక్కడ ప్రతి ఒక్క క్యాబిన్లో కూడా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిట్ అనేది ఇక్కడ అప్పచెప్తున్నారు. ప్రతి ఒక్క ముగ్గు కూడా ఎంత అందంగా తీర్చిదిద్దే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే కూడా ఎచ్చెర్ల గ్రామ పంచాయతీలు ఎప్పుడు కూడా ఇలాగే ఈ సంక్రాంతి సంబరాలు ఎప్పుడు కొనసాగుతుంటే ఉండొచ్చు. చూడొచ్చు మనము ఈ ఒక్క ముగ్గుని ఎంత అందంగా ఈ యొక్క మహిళ తీర్చిదిద్దారని చూడొచ్చు. పూర్తిగా ఈ యొక్క సంక్రాంతి సంబరాల అంబరాన్ని అయితే ఎచ్చెర్ల మండలంలో ఎచ్చెర్ల గ్రామ పంచాయతీలు తెలుతున్నాయని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన పూర్తిగా దీనికి ఏర్పాట్లు అయితే చేసిన మనకి మనతో పాటు వెంకటనాయుడు గారు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ సంబరాలు ఎలా జరుపుకుంటున్నారు సంక్రాంతి?
సంక్రాంతి అనేది సంవత్సరానికి ఒకసారి ఏర్పాటు చేయవలసినటువంటి సాంప్రదాయం ఇది. ఇది పెద్దలందరినీ ఆహ్వానించి ప్రతి సంవత్సరము ఆ పెద్దలకి మన తల్లిదండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు వాళ్ళందరినీ ఒకసారి జ్ఞప్తికి చేసుకొని వాళ్ళకి ఏదో వస్త్రాలు సమర్పించి వాళ్ళకి సాంప్రదాయాన్ని భోజనం ఏర్పాట్లు ఏర్పాటు చేసి మడపలు పెట్టి ఈ సాంప్రదాయం పూర్వం నుంచి ఉంది. కానీ దానికి అనుబంధంగా ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే మనం మన గ్రామంలో ఉన్నటువంటి ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి రకరకాల రాష్ట్రాలు, రకరకాల దేశాలు వెళ్ళిపోతారు. ఈ సందర్భంలో సంవత్సరంకి ఒకసారి సంక్రాంతి రోజున వాళ్ళకి ఇన్వైట్ చేస్తారు, అంటే పిలుపులు చేస్తారు. తల్లిదండ్రులు కంపల్సరిగా వచ్చి తీరుతారు. ఈ సందర్భంలో వాళ్ళ తాలూకా స్నేహితులు ఈ గ్రామంలో ఉంటారు, లేదా వీళ్ళలాగే రకరకాల ఏరియాలో వెళ్ళిపోయిన వాళ్ళందరూ కన్నవారింటికి వస్తారు. వాళ్ళందరూ వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండిపోకుండా ఇటువంటి కార్యక్రమంగానే ఏర్పాటు చేస్తే వాళ్ళందరూ ఓదరికి వచ్చి కలుసుకొని చాలా ఆనందంగా పోటీల్లో ఏర్పాటు చేసి వాళ్ళ సమాచారాలు తెలుసుకొని ఆనందిస్తారని మరీ మరీ ఆలోచనతో ఈ కాన్సెప్ట్ని మేము ఈ ఉద్దేశాన్ని ఏర్పాటు చేయడం అయింది. అలాగే అందరూ వచ్చి రకరకాలైన పండగ అంటే ఆనందించడం, అందరూ ఓదరి కలియిక, ఆ విధంగా ఇటువంటి కార్యక్రమం చేస్తే గ్రామస్తులు బయట నుంచి వచ్చేవాళ్ళు అందరూ కలిసి ఓదరి కలియిక చేసి ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఆనందిస్తారు, కలుసుకుంటారు, సమాచారం తెలుసుకుంటారు. మళ్ళీ పండుగ అయిపోయిన 3 రోజుల నాడు వారి వారి స్థలాలకు వెళ్ళిపోతారు. ఈ కలయిక గురించే ఇది మెయిన్ ఏర్పాటు చేయడం అయింది.
అయితే మొత్తమే చూసుకుంటే మనం ఇక్కడ చూడొచ్చు, సంక్రాంతి ముగ్గులు ఎచ్చెర్ల మండలంలో చాలా ఆకర్షితంగా ఉంది. ఎందుకంటే ఈ ఒక ముగ్గు చూడొచ్చు స్పష్టంగా, అంటే వివిధ రకాల కలర్స్తో కూడా మనకి ఇక్కడ వచ్చిన పర్యాటకులకి అయితేనేమి, అయితే గ్రామస్తులకి ఏమైతేనేమి ఇది ఆకర్షించుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే మరికొందరు ఇక్కడ యువకులు ఉన్నారు, వాళ్ళని అడిగి ఆ సంక్రాంతి సంబరాలు ఎచ్చెర్ల ఎలా జరుపుకుంటారు చెప్పండి.
బ్రదర్, ఇది లాస్ట్ టైం నుంచి కూడా కొనసాగుతుంది ఈ యొక్క కార్యక్రమం. మోస్ట్లీ ఏంటంటే ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుల వెంకటరమణమూర్తి గారు ఆలోచనల మేరకు ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం కూడా యువత యువకుల సహాయ సహకారంతో కొనసాగుతుంది. అయితే ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో పెంపొందించినట్లయితే రేపొద్దున భావితరాల భవిష్యత్తులో సంస్కృతి సాంప్రదాయాలు, గౌరవ మర్యాదలు, పెద్దల తాలూకు గౌరవ మర్యాదలు అనేవి మర్చిపోకుండా ఉండడం కోసం ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కొనసాగడం చాలా మంచి పద్ధతి. ఇదే కోరుకుంటున్నారు నరేంద్ర మోడీ గారు. వికసిత్ భారత్గా కొనసాగాలంటే ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు అనేవి మర్చిపోకుండా ఉండాలి. భావితరాల భవిష్యత్తులకి ఇవి అందించాలంటే ఇటువంటి చక్కనైన కార్యక్రమాలు మా గ్రామంలో ఎచ్చెర్ల నియోజకవర్గం, ఎచ్చెర్ల మండలం, ఎచ్చెర్ల హెడ్ క్వార్టర్లో ఇటువంటి కార్యక్రమం యూనివర్సిటీ ఎదురుగా పెట్టడం ఎంతో గర్వించదగ్గ విషయం. మా యొక్క యువతి యువకుల సపోర్ట్ ఎప్పుడు కూడాను ఇటువంటి కార్యక్రమానికి చేయూతనిస్తామని చెప్పేసి ఈ యొక్క సంక్రాంతి పర్వదినాన్ని మీకు అందరూ కూడా నా యొక్క సూర్య భగవానుడి ఆశీస్సులు ఉంటూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆ యొక్క వెంకటరమణమూర్తి నాయుడు గారికి ఆ యొక్క సూర్య భగవానుడి ఆశీస్సులు ఇవ్వాలని మరీ మరీ కోరుతూ ఇటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తారని కోరుతున్నాం.
మొత్తమే చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి ఎచ్చెర్ల అనేది అంగరంగ వైభవంగా మొదలైందని చెప్పొచ్చు. అయితే మనం ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా సంక్రాంతికి ఏ విధంగా పూజలు పూజ అందుకుంటారో అదే విధంగా ఇక్కడ పూర్తిగా కలశము, అదే విధంగా కుండ చెరుకుతోని సంబంధించిన అయితే ఇక్కడ ముగ్గేసిన అమ్మాయి ఏది ఉందో ఎలా ఉందో ఏంటనేది. అమ్మా, సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నారు?
బాగా జరుపుకుంటున్నాను.
ముగ్గేశారు కదా, చాలా ఎప్పుడు వేస్తారు?
thanks అండి. వేస్తాను. లాస్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేశాను.
దేవిక.
ఓకే, మొత్తం మీద చూసుకుంటే ఈ యొక్క అమ్మాయి ముగ్గు అయితే ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే 42 కంపార్ట్మెంట్లు ఇచ్చినారు. దాన్ని పూర్తిగా ఈ యొక్క ముగ్గుని ఆకర్షణీయంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఏదైతే అయినప్పుడు కూడా ఎచ్చెర్ల మండలంలో ఎచ్చెర్ల గ్రామ పంచాయతీలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఈ యొక్క ముగ్గుల పోటీలు, క్రికెట్ పోటీలు అనేది పూర్తిగా ఇక్కడ వెంకటనాయుడు ఆధ్వర్యంలో అయితే జరుపుకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన కాస్త ఉత్సాహంగా కొంచెం ఇక్కడ విన్ అయిన వారికి కొంచెం చిన్న బహుమతులు ఇచ్చి ఉత్సాహపరిచే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పుడు ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BBsnews, Srikakulam, ఎచ్చెర్ల నుంచి.